హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అయితే ఈరోజు మనం చద్దన్నం చేసుకుందాం. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ప్రాసెస్లో మీరు ఫాలో అయిపోండి. మనం ఈరోజు మనం ముచ్చట ఏంటంటే, చద్దన్నం మనకి హెల్త్కి మస్తు మంచిది. అన్నం మిగిలినప్పుడు ఇట్లా ట్రై చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఎప్పుడు బయట ఫుడ్లు, పిజ్జాలు, బర్గర్లు, చికెన్ బిర్యానీలు తిని హెల్త్ పాడు చేసుకునే బదులు ఇట్లా ఇంట్లో ఇంట్లో మనకు దొరికే వస్తువులు, ఇంట్లో మనకి ఎప్పుడు ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం చేసుకోవచ్చు. పాలు, పెరుగు మిగిలిన ఎప్పుడన్నా మనకు అన్నం ఎక్కువై కొంచెం మిగిలిపోతుంది కదా, తినకుండా మిగిలిపోయిన అన్నంతో మనం ఇట్లా చద్దన్నం చేసుకుంటే మస్తు మంచిగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. మార్నింగ్ మనకి ఏ బ్రేక్ఫాస్ట్ లేకపోయినా, ఇప్పుడు దోశలు కానీ ఇడ్లీలు కానీ చేసుకునే వీలు లేనప్పుడు కూడా నైట్ మనం నైట్ మిగిలిన అన్నంతో ఇట్లా చద్దన్నం చేసుకోవచ్చు. మార్నింగ్ దాన్ని బ్రేక్ఫాస్ట్ కింద తీసుకుంటే ఇంకా చాలా మంచిది. మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ కింద తీసుకుంటే మస్తు మంచిది. అండ్ మనకి ఇట్లా చద్దన్నం తింటే మనకి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ మస్తు ఉంటుంది. నేను ఇది సెకండ్ టైం సెకండ్ టైం చేస్తున్నా. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం చేసినప్పుడు నేను వీడియో తీయలేదు. సో ఇది నాకు టేస్ట్ బాగా నచ్చి హెల్త్కి చాలా మంచిది అని తెలిసింది. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు వీడియో చూ వీడియో తీస్తున్నాను. అండ్ మీకు కూడా తెలియాలి కదా, మీకు కూడా చూపి చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నా. ఖచ్చితంగా ఇది ట్రై చేసి చూడండి ఒకసారి. ఇంట్లో ఇంట్లో ఉండే వాటితోటే కదా మనం చేసుకునేది. మంచిగా గోరువెచ్చని పాలు, కొంచెం పెరుగు, మిగిలిన అన్నం, అంతే. ఒక కొన్ని ఆనియన్స్, ఇంకా పచ్చి పచ్చిమిర్చి ఉన్ను ఆనియన్, అంతే. అవి వేస్తే సరిపోతుంది మనకి. చాలా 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 అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మనకి చద్దన్నంలో. మన మనకు మన పెద్దోళ్ళు తినేటోళ్ళు, బట్ ఇప్పుడు ఎవరు తింటున్నారు, ఎవరు తినట్లేదు కదా. చాలా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది చద్దన్నం. మన ఇప్పుడు మనకి అరగకపోతే కూడా మంచిగా అరుగుతుంది ఇట్లా చద్దన్నం తింటే. సమ్మర్లో తింటే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా తినొచ్చు. అండ్ విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. తినండి, ట్రై చేయండి. And thank you for watching. Subscribe చేయండి.